ఆహారం వృధా అవ్వకూడదు, ఆకలితో ఉన్నవారికి అందించాలి. ఈ రెండు లక్ష్యాలను సాధించే విధంగా జన చైతన్య సమితి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేస్తుంది.
అరే రే బకెట్లో ఇది తలా రెండు పెట్టేసుకొని అది డేక్సా
ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా పెదకూరపాడు కేంద్రంగా ఈ స్వచ్ఛంద సేవా సంస్థ తన విశేష సేవా కార్యక్రమాలను కొనసాగిస్తోంది. ఈ సమితి ప్రత్యేకంగా శుభకార్యాల తర్వాత మిగిలిపోయే ఆహారాన్ని సేకరించి పేదలకు అందించేందుకు పాటుపడుతుంది. సాధారణంగా వివాహాలు, శుభకార్యాలు, ఇతర వేడుకల్లో అధిక మొత్తంలో ఆహారం తయారవుతుంది. అయితే ఆ మిగిలిపోయిన ఆహారం వృధా అవ్వకుండా ఉండాలి అంటే సమయానుసారం చర్యలు తీసుకోవాలి. ఇదే ఆలోచనతో జన చైతన్య సమితి ప్రత్యేక వాహనాన్ని ఏర్పాటు చేసింది. ఎప్పటికైనా ఎక్కడైనా శుభకార్యాలు జరిగిన తర్వాత మిగిలిన ఆహారం ఉంటే సమితి నిర్వాహకులకు సమాచారం అందిస్తే చాలు, వారు వెంటనే స్పందించి ఆ ఆహారాన్ని సురక్షితంగా ప్యాక్ చేసి ఆకలితో ఉన్న పేదలకు అందించేందుకు చర్యలు తీసుకుంటారు. ఇది ఎలాంటి సేవ అంటే ఒకవైపు వృధా ఆహారాన్ని తగ్గించడము, మరోవైపు ఆకలితో ఉన్నవారి పొట్ట నింపడం. ఈ సేవా కార్యక్రమాల వెనుక నిలిచిన మహానుభావుడు జన చైతన్య సమితి కార్యదర్శి తుళ్ళూరు సాంబశివరావు. ఆయన తమ సమితి ద్వారా ఎందరో పేదల ఆకలిని తీరుస్తూ నిస్వార్థ సేవ చేస్తున్నాడు. ఈ సేవలకు గుర్తింపుగా ఇటీవల రిపబ్లిక్ డే సందర్భంగా పల్నాడు జిల్లా కలెక్టర్ నుంచి ప్రశంసా పత్రం కూడా అందుకున్నారు. జన చైతన్య సమితి పలు సేవా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంది. అనాథ ఆశ్రమాలకు సహాయం, పాఠశాల పిల్లలకు అవసరమైన విద్యా సామాగ్రి పంపిణీ, రక్తదాన శిబిరాలు, సహాయ కార్యక్రమాలు, ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు. తుళ్ళూరు సాంబశివరావు చేసిన సేవలు కేవలం ప్రశంసలకు పరిమితం కాకుండా ఇంకెందరో స్ఫూర్తిగా మారాలి. ఆహారాన్ని వృధా చేయకండి, అది పేదరికాన్ని తగ్గించగలదు అనే సందేశాన్ని సమాజానికి చాటుతోంది. ఈ గొప్ప కార్యాన్ని మరింత మంది ఆదరించి తన వంతుగా సహాయం అందించాలనే ఆకాంక్షతో.
కొంచెం పెద్దగా చెప్పండి.
నా పేరు తుళ్ళూరు సాంబశివరావు, పెదకూరపాడు, పల్నాడు జిల్లా, పెదకూరపాడు మండలం.
ఆ, ఉమ్,
జన చైతన్య సమితి కార్యదర్శిగా 25 సంవత్సరాల నుండి మా యొక్క ఈ జన చైతన్య సమితి ఆవిర్భవించి నేటికి 25 సంవత్సరాలు.
ఉమ్, ఉమ్,
25 సంవత్సరాల్లో చాలా మందికి కంటి ఆపరేషన్లు, అలాగనే స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా చాలా మందికి 75 తాళ్ళూరు బేడబుడగ జంగాలకి కాలనీలు కట్టించడం, అలాగనే అమరావతిలో మా జన చైతన్య సమితి ద్వారా కుట్టు మిషన్లు ఆడవారికి ఉపాధి కల్పిస్తూ దగ్గర దగ్గరగా ఇప్పటికే ఒక 450-500 మందికి శిక్షణ ఇవ్వటం జరిగింది.
ఉమ్.
వారికి సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. మా యొక్క సంస్థ ఆవిర్భవించిన దగ్గర నుండి మొన్న వచ్చినటువంటి కరోనాలో కొన్ని వేల మందికి శానిటైజర్లు, అలానే మాస్కులు 1 లక్ష దాకా మాస్కులు పంచిపెట్టడం జరిగింది. అలానే మా జన చైతన్య సమితి ద్వారా కొత్తగా ఒక 3 సంవత్సరాల నుండి ఫంక్షన్స్ లో మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాలను సేకరించి తీసుకొచ్చేసి ఎక్కడైతే స్లమ్ ఏరియాలో ఉంటుందో, పేదలు ఉంటారో, ఆకలితో ఇబ్బందులు పడుతూ ఉంటారు, వారికి ఆ యొక్క భోజనాలు ఇస్తూ ఆ యొక్క జన చైతన్య సమితి కొత్తగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది. ఎవరైనా జన చైతన్య సమితి వారికి ఒక ఫోన్ ద్వారా మీ దగ్గర ఉన్నటువంటి మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాలు మాకు ఇచ్చినట్లయితే మేము గుంటూరులోని జీజీహెచ్ హాస్పిటల్ దగ్గర రాత్రిపూట చాలా మంది ఆకలితోటి అలమటిస్తూ ఉంటారు బాటసార్లు, అట్లాంటి వారికి పంచి పెడతాం. 75 తాళ్ళూరులో కానివ్వండి, అమరావతిలో మద్దూరు వెళ్ళేటటువంటి దారిలో ఉన్నటువంటి స్లమ్ ఏరియా, అట్లాంటి కొన్ని చోట్ల ఆకలితోటి చాలా అలమటిస్తూ ఉంటారు. అట్లాంటి వారికి ఈ కార్యక్రమం చేస్తూ ఉంటాము. కొంతమంది తర్వాత ఈ ట్రాలీ అండి, ఈ ట్రాలీ మీద ఆహార పదార్థాలు సేకరించి వాటిని తీసుకెళ్లి పేదలకు పంచుతూ ఉంటాం.
దీని గురించి చెప్పండి.
ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం పల్నాడు జిల్లా నరసరావుపేటలో జరిగినటువంటి రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఉత్తమ సేవ అవార్డు అందుకున్నాము. మరి ఈ విషయాన్ని మరి జనచైతన్య సమితి వారికి మీరు ఎవరైనా సరే ఏదైనా విరాళాలు కానీ ఏదైనా ఇవ్వాలనుకుంటే జన చైతన్య సమితి పెదకూరపాడు కార్యదర్శి T Sambasivarao 9885557987 ద్వారా ఎవరైనా
ఇంకోసారి నంబర్ ఇంకోసారి చెప్పండి.
9885557987 ఈ నంబరుకు విరాళాలు కానీ ఏదైనా ఇచ్చి జన చైతన్య సమితి వారిని ప్రోత్సహిస్తారని, మేము ముందు ముందు ఇంకా ఎన్ని కార్యక్రమాలు చేయాలనుకున్నా కానీ మీ యొక్క ప్రజల అండదండలతోటి, మీ యొక్క సహాయ సహకారాలతోటి ముందుకెళ్తాం.
Thank you, thank you.
ఆగనమ్మా, ఆగనమ్మా. ఈరోజు మనకి దగ్గరలో ఉన్నటువంటి లింగాపురం గ్రామంలో వెనిద మధుసూదన్ రావు గారి కుమార్తె కీర్తిప్రియ ఓణీల ఫంక్షన్ లో మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాన్ని వారు మనకి జన చైతన్య సమితి వారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఈ యొక్క ఫోను మరి వీడియోగ్రాఫర్ శౌరీలు గారు మనకి ఫోన్ చేశారు జన చైతన్య సమితి వారికి. ఆ యొక్క సమాచారాన్ని తీసుకొని లింగాపురం వెళ్ళటం జరిగింది జన చైతన్య సమితి సభ్యులు. మరి అక్కడ ఆహార అరే రే బకెట్లో మీరు తలా రెండు పెట్టేసుకోండి. అది డేక్స్ దీంట్లో పట్టుకుని చూస్తాం, చెక్ చేద్దాం. ఓకే, ఇది ఆపేసి.